Tulasi news కు స్వాగతం. శ్రీ సంస్కృతి స్కూల్లో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే వేడుక. గుర్రంవారిపాలెం కందుకూరులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ అకాడమిక్ మరియు సమగ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్న ప్రముఖ విద్యా సంస్థ అయినటువంటి శ్రీ సంస్కృతి స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే ఉత్సాహభరితంగా, శ్రద్ధతో ఘనంగా నిర్వహించబడింది. ఈ ప్రత్యేక వేడుకలో యూకేజీ మరియు ఐదవ తరగతి విద్యార్థులు వారి విద్యా ప్రస్థానంలో ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకున్నారు. కార్యక్రమం పండుగ వాతావరణంలో అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన దీప ప్రజ్వలనంతో ప్రారంభమైంది. అనంతరం భక్తితో నిండిన ప్రార్థన గీతం ఆలపించబడింది. ప్రిన్సిపల్ శ్రీ డి శివకుమార్ గారు సన్మానిత అతిథులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులకు స్వాగతం పలుకుతూ తన ఉద్బోధనాత్మక ప్రసంగం అందించారు. ప్రారంభ విద్యా దశలు ఒక విద్యార్థి భవిష్యత్తుకు బలమైన పునాది కడతాయని ఆయన ప్రస్తావిస్తూ యూకేజీ మరియు ఐదో తరగతి విద్యార్థుల పురోగతిని వారు కొనియాడారు. ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల సహకారం కోసం ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి శ్రీ కొంకా చంద్రశేఖర్ గారు, శ్రీ సంస్కృతి స్కూల్ చైర్మన్, ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన కీలక ప్రసంగంలో చిన్నారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఉన్నత శిఖరాలే లక్ష్యంగా నూతనోత్సాహంతో ధైర్యంగా ముందుకెళ్లాలని ప్రేరణనిచ్చారు. ఉపాధ్యాయుల త్యాగానికి మరియు తల్లిదండ్రుల భాగస్వామ్యానికి ఆయన ప్రత్యేకంగా ప్రశంసలు తెలిపారు. యూకేజీ మరియు ఐదో తరగతి విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ ధృవీకరణ పత్రాలు మరియు జ్ఞాపికలు అందజేయబడిన సందర్భం చాలా హర్షభరితంగా సాగింది. చిన్నారుల చిరునవ్వులు, ఆత్మవిశ్వాసం మరియు ఆనందం కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థుల చేతుల మీదుగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఈ వేడుకలో మరింత రంగులు నింపాయి. శాస్త్రీయ నృత్యాలు, గీతాలు, చిన్న నాటికలు విద్యార్థుల ప్రతిభకు నిదర్శనంగా నిలిచాయి. కార్యక్రమం కృతజ్ఞతాపూర్వక వాక్యాలు మరియు జాతీయ గీతంతో ముగిసింది. ఈ గ్రాడ్యుయేషన్ డే విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరిలోనూ గర్వభరితమైన మరియు భావోద్వేగంతో నిండిన ఓ మధురమైన జ్ఞాపకంగా నిలిచిపోయింది. ఈ కార్యక్రమంలో vice principal Shobharani, academic coordinator are Shakuntala, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.